బీ బీజేపీ నుంచి ఈటల పెట్టిన సర్పంచ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఓడగొట్టేందుకు మీ పార్టీ నుంచి సీనియర్ నాయకులు ప్రయత్నించారని చెప్పి చాలా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీ సమాధానం?
ఇక దాని మీద నేను ఏం కామెంట్ చేస్తా కానీ నేను భారతీయ జనతా పార్టీ ఎంపీని, నేను భారతీయ జనతా పార్టీ ఎంపీని చూసిన నేను కూడా అక్కడక్కడ అంటే అవగాహన లేని పిచ్చోళ్ళు పెట్టే పోస్టులు అవి. అవగాహన కూడా ఎప్పుడు పెట్టాడు
మీ మీకు ఆ క్లారిటీ ఉందా? భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీరు లీడర్ అని మీకు ఆ క్లారిటీ ఉందా? ఎందుకు ఎందుకు ఈ క్వశ్చన్ వేయాల్సి వస్తుంది అంటే మీ ఫ్లెక్ ఫ్లెక్సీలలో ఎక్కడ కూడా మీ ఫోటో ఉండట్లేదు.
వాళ్ళు చెప్పాలి. ఎవడు ఎవడు
మీ పార్టీకి సంబంధించిన నాయకులు ఎక్కడ కూడా మీ ఫోటో పెట్టట్లేదు.
చూడాలి మరి. ఈటల రాజేందర్ గారు ఏ పార్టీలో ఉన్నాడో మరి వాళ్ళు చెప్పాలి, ప్రజలు తెలుసుకుంటారు.
అంటే సార్, బండి సంజయ్కి సంబంధించిన మీడియా గ్రూప్లోనే ఈటల రాజేందర్ అనే అభ్యర్థి పైన, ఈటల రాజేందర్ బలపరిచిన అభ్యర్థి పైన ఈ ఫలానా బీజేపీ పార్టీ అభ్యర్థి గెలిచిందని బహిర్గతంగానే డైరెక్ట్ పోస్టులు పెట్టేసి, అది బండి సంజయ్కి సంబంధించిన పీఆర్ఓలే పెట్టింది.
అవగాహన ఉన్నోడు చేస్తాడా?
దాని మీద మీరు
అవగాహన చేస్తాడా? అవగాహన ఉన్నోడు ఈ మాట మాట్లాడతాడా? అవగాహన ఉన్నోడి పోస్ట్ పెడతాడా? అవగాహన ఉన్నోడు పెడతాడా చెప్పు? సరే, దాని గురించి తెలుసుకుంటారు, పార్టీ తెలుసుకుంటారు. సందర్భ టైం టైం will decide.
డైరెక్ట్ బండి సంజయ్ ఫండింగ్ చేసిరని చెప్పి ఆరోపణలు ఉన్నాయి బీఆర్ఎస్ నాయకులకు, పేపర్లో కూడా వచ్చింది అది.
ఒక లిస్టు కూడా వైరల్ అవుతుంది సార్.
అది ప్రజలకు, ప్రజల మధ్యలో ప్రజల మధ్యలో ఉంటుంది, ప్రజలకు అర్థమవుతుంది ఎవరేం చేస్తుండ్రు, ఎవరేం చెప్తున్నారు, అవన్నీ ప్రజలు తెలుసుకుంటారు.
అటు బండి సంజయ్ నుంచి ఇటు కౌశిక్ రెడ్డి నుంచి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇక్కడిక్కడ స్థానాలలో ఖచ్చితంగా గెలవాలని ఒక కమలాపూర్కే ఎనిమిది లక్షల రూపాయలను బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి బండి సంజయ్ పంపించడని చెప్పి బహిర్గతంగానే ఒక లిస్టు వైరల్ అవుతుంది. దాని మీద మీరు అంటే మీకు సంబంధించిన పార్టీ వాళ్ళే.
తెలియదు కదా నాకు, తెలియదు. మీకు అని తెలిస్తే మీరు రాసుకోండి, కానీ నాకేం తెలుస్తుంది చెప్పు, నేను ఎట్లా కామెంట్ చేయాలి?
చాలా మంది సతమతం, మీరు ఏం ఆన్సర్ చెప్తారని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారు.
చెప్తాను సందర్భం వచ్చినప్పుడు చెప్పేటప్పుడు చెప్తా. ఇప్పుడు వట్టి వాటికే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాం, మధ్యలో ఉన్నాము, ఇప్పుడు రెండో విడుతుంది, మూడో విడుతుంది, ఇవన్నీ అయిపోయిందా చెప్తా.